ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Chandrahas, hi.
Hello.
So ఈ యాటిట్యూడ్ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుందా, లేదంటే తగ్గే ఛాన్సులు ఉన్నాయా?
యాటిట్యూడ్ ఏం లేదు బ్రో, యాక్చువల్గా నార్మలే, మీలాగానే మాట్లాడతా నేను కూడా. ఏమో మరి చెప్పా కదా, నా అనిపించింది మాట్లాడతా అంతే. ఇప్పుడు నేను అనిపించిందే మాట్లాడతా, నాకు అనిపించిందే చేస్తాను. ఇప్పుడు నాకు ఒకటే గోల్ యాక్చువల్గా, ఒకటి ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి, అలా చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. So I chose this profession. రేపు పొద్దున నాకు సినిమా బోర్ కొట్టి ఉత్తి యూట్యూబ్ చేయాలంటే యూట్యూబ్ చేస్తా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలంటే చేస్తా, నా ఇష్టం వచ్చింది చేస్తా నేను. నాకు ప్రస్తుతానికి సినిమా చేయాలని, సినిమాలో హీరోగా చేయాలని చేస్తున్నా. దానికి మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అండ్ మా డాడీ లెగసీ. దాని గురించి నేను ఇన్స్టాగ్రామ్ అవన్నీ నాకు రోజు ఎంత పెట్టాలో నేను పెట్టకుండా టూ ఇయర్స్ సైలెంట్గా ఉన్నా. ఎందుకు అంత రచ్చ అయిన తర్వాత I wanted to give the answer back with actions, మాటల్లో కాకుండా చేతుల్లో చూపించాలని ఫిక్స్ అయ్యా కాబట్టి నేను టూ ఇయర్స్ ఎక్కడ ఏ స్టోరీ పోస్ట్ చేయలే, ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ లేకుండే, ఎంత మనసు గుంజుతుందో నాకు ఏది పోస్ట్ చేయాలి అది పోస్ట్ ఏం చేయకుండా కామ్గా ఉన్నాను. కేవలం హీరో అవ్వాలంటే కొన్ని కొన్ని మెయింటైన్ చేయాలని నాకు బుర్రకి వచ్చిన ఆలోచన, డాడీ లెగసీ కంటిన్యూ చేయాలి. So once I achieve that goal, ఫ్యూచర్లో నేను ఏదైనా చేయగలుగుతాను. మేబీ అన్ని పక్కన పెట్టి స్పోర్ట్స్ ఆడతానేమో, ఇంట్లో కూర్చొని తింటానేమో, తెలియదు.
అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మేనరిజం వాడినట్టు కొంతమంది అన్నారు. అండ్ ఇందులో కూడా రెఫరెన్స్లు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారివి. సో దానికి రీజన్ ఏంటి?
ఆ రోజు యాక్చువల్గా నాకు జలుబు ఉండింది, అందుకే ఇట్లా ఇట్లా అంటుండే, అదే అందరి ముందు ఇట్లా గలీజ్గా ఉంటుంది కదా, సో అది నా ఒక్కడికి తెలిసిన కష్టం. ఇన్ ఈరోజు టీజర్లో పవన్ కళ్యాణ్ ఎందుకున్నారంటే సినిమాలో స్టార్టింగ్లో స్టోరీలో హీరో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నట్టుగా అనుకున్నాము. సో అలా ఆ థీమ్ ఒకటి ఫాలో అయ్యాం సినిమాలో.
యాటిట్యూడ్ని ఇప్పుడు చెక్ రూపంలో గ్రాటిట్యూడ్లా చేంజ్ చేశారు కదా, సో ఆ థాట్ ఎందుకు వచ్చింది? బేసిక్గా మీ ఏజ్లో ఉండేటోళ్ళు ఎవ్వరు అలా మనీ డొనేట్ చేయాలనుకోరు మ్యాక్సిమం.
సో ఏమో బ్రో నాకు తెలియదు ఎందుకు చేశాను. నాకు హ్యాపీనెస్ చెప్పా కదా, వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని సినిమా చేస్తా, అలాగే వాళ్ళు బాధగా ఉన్నప్పుడు ఇలా చేస్తే హ్యాపీగా ఉంటారు కాబట్టి it's just something. ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా నా నాకు తోచినంత నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మా ఫాదర్ నుంచి నేను అదే నేర్చుకున్నాను. యా,
హైదరాబాద్లో రకరకాల ప్రాంతాల పేర్లు ఉంటాయి. అలాగే రామ్నగర్ బాగా ఫేమస్. ఎప్పుడైనా హైదరాబాద్లో రామ్నగర్కి నువ్వు వెళ్ళావా? అక్కడ అబ్జర్వ్ చేసావా? అలాగే సినిమాలో ram nagar bunny ఏం చేస్తుంటాడు?
రామ్నగర్ అనేది మన హైదరాబాద్లోనే కాదు, ఇండియాలో ఎనీ స్టేట్ ఏది తీసుకున్నా సరే రామ్నగర్ అనేది ఒకటి ఉంటుంది. రేపు పొద్దున హిందీలో కానీ ఇంకా వేరే లాంగ్వేజ్లో ఎప్పుడైనా రిలీజ్ చేస్తే కూడా Ramnagar Bunny will be the same title అనే ఆలోచనతో ఇది పెట్టుకున్నాము. అండ్ ఎస్, హైదరాబాద్ మొత్తం నేను తిరిగేసి ఉన్నా.
సో యా అంతే.
హాయ్ Chandrahas, ఎలా ఎలా ఉన్నారు?
హలో, Super fine.
మీ ఫాదర్ లానే మీరు కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనుకుంటా. సో నిజంగా గ్రేట్.
అవును,
అంటే తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు ఈరోజు వరదలతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. సో మీకు తోచిన సహాయం మీరు చేశారు, ముందుగా కంగ్రాట్స్.
Thank you.
So రెండు వేల ఇరవై రెండులో ఓ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా యాక్టివ్గా మాట్లాడారు, హ్యాపీగా మాట్లాడారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టూ ఇయర్స్ అవుతుంది, కాస్త ఎమోషనల్గా మాట్లాడుతున్నారు. ఈ మధ్యలో ఈ టూ ఇయర్స్ అసలు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఈ ట్రోల్స్ వల్ల?
అసలు ఏ లేదు బ్రో, అప్పుడు లాస్ట్ టైం కూడా ఇంతే. అప్పుడు కాకపోతే X first time press meet పెట్టాము, ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కాము. ఏదో వైరల్ అవ్వాలనే ప్రతి ఒక్కళ్ళు పెడతారు, కానీ పాజిటివ్గా అవుతుంది అనుకున్నా, అలా నెగిటివ్ అవుతుంది అనుకోలేదు. అండ్ అది చాలా హెల్ప్ అయింది నాకు. అప్పుడు మీరు చూసుకున్నట్లయితే నేను అప్పుడు ప్రెస్ మీట్లో మూడు సినిమాలు అనౌన్స్ చేశాను. మీరు ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు, ఆ మూడు పోస్టర్ మీద ఉన్న టీంలో మూడు సినిమాలు అవి. ఈ టూ ఇయర్స్ నేను ఆ మూడు సినిమాల షూటింగ్ అయిపోయింది, మూడు టోటల్ షూటింగ్ are done. మూడిట్లో నేను ఫస్ట్ ఈ సినిమాతో వద్దామని అన్ని టీంలతో కలిసి కూర్చొని డిసైడ్ అయ్యి తీసుకున్న డెసిషన్ ఇది. Because అప్పుడు అనౌన్స్ చేసిన Black Dog for a White Chick అనే మూవీలో అది టోటల్ యూత్ ఓరియంటెడ్ జానర్ అది. I felt first మూవీకి కొంచెం ఫ్యామిలీ వచ్చి చూ చూస్తే బాగుంటుందని. సో ఇంకొక ఇంకొక మూవీ ఇంకొక జానరు. ఇది మెయిన్గా ఎస్పెషల్లీ నాకు పిల్లలు కూడా వచ్చి చూడగలుగుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు. So first movie debut film అలాంటిది ఉండాలని ఈ డిసిషన్ తీసుకున్నా. మీ క్వశ్చన్ ఏంటి?
ఈ టూ ఇయర్స్ ఎలా
స్ట్రగుల్స్? నో స్ట్రగుల్స్. ఈ టూ ఇయర్స్ నేను ఈ మూడు మూవీల్లో I was full busy, నాకు ఎక్కడా ఖాళీ లేకుండా. యా
అంటే ఇప్పటికైనా అంటే స్టేజీ మీద ఒకలాగా, స్టేజీ ముందు ఒకలాగా మాట్లాడటం ఏమైనా మార్చుకుంటారా, లేకుంటే మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారు?
అబ్బే సేమ్ టు సేమ్, ఎప్పుడు ఇదే, ఎక్కడైనా ఒకటేలా మాట్లాడతా.
హాయ్ Chandrahas, ఇటు ఇటు
ఏ చాలా టెన్షన్ ఫేస్ ఉంది మా మమ్మీది, ఏంటి ఎక్కువ మాట్లాడేస్తున్నానా?
Chandrahas ఇటు. బన్నీ అంటే అల్లు అర్జున్ గారికి ముద్దు పేరు అది. మీరు ఫస్ట్ సినిమాకి ఆ- ఆ పేరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి? డైరెక్టర్ మీకు ఇది నేమ్ చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
బన్నీ మేము అనుకున్నాము, యా అల్లు అర్జున్ గారిది పేరు ఇది నిక్ నేమ్ అని. మరి ఆ డైరెక్టర్ ఇంకా మా ఫాదర్ కలిసి తీసుకున్నారు ఈ డెసిషన్, నాదేమీ పెద్ద సంబంధం లేదు. I just like the title because సినిమాలో వీడిని అందరూ బన్నీ బన్నీ అని పిలుస్తారు, వాడు ఉండేది రామ్నగర్లో, సో ram nagar bunny బాగుంది అనిపించింది. యా
ఏంటి ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి?
సినిమా ఎలా ఉండబోతుంది అంటే, సినిమాలో మీకు ఇప్పుడు వన్ టూ ఇయర్స్ నేను క్వైట్గా ఉన్నది ఒక్కసారి ప్రమోషన్ స్టార్ట్ చేస్తే, అంటే ప్రమోషన్ కాదు, I wanted to come out with actions అని చెప్పా. యాక్షన్స్ అంటే రిలీజ్ డేట్ ఉండడం, రిలీజ్ డేట్ ఉండాలంటే షూటింగ్ కంప్లీట్ అవ్వాలి, సినిమా కంప్లీట్ అవ్వాలి, అన్నీ అయిపోవాలి పోస్ట్ ప్రొడక్షన్. దానికి నేను గ్యాప్ తీసుకున్నా. ఇప్పుడు అక్టోబర్లో రిలీజ్ అవుద్ది సినిమా. డేట్ అనేది ఇంకొక వన్ వీక్లో చెప్తా. So right now we did the first we started promotions కాబట్టి అఫీషియల్గా ఇప్పటి నుంచి ఈ మంత్ మొత్తం మీకు వస్తానే ఉంటాయి. వీక్లీ వీక్లీ ఒక పాట నేను, ఎందుకంటే చాలా తక్కువ టైమే పెట్టుకున్నా, వన్ మంత్ కంటే తక్కువ ఉంది రిలీజ్ మేము అనుకున్నాం మా మైండ్లో డేట్కి. సో మీరు చూస్తుండగా మీకు అర్థమైపోతుంది సినిమా ఎలా ఉండదని. నేను పెద్దగా చెప్పాలనుకోవట్లేదు, బట్ చెప్పాలంటే సినిమా చాలా ఫ్లోలో వెళ్ళిపోతుంది. నలుగురు హీరోయిన్ల సినిమాలో, ఫ్లాష్ బ్యాక్లని ఇలాని అలాంటి టైప్లో కాదు, అంతా ఒకటే ఫ్లో, చాలా కొత్త టైప్ స్టోరీ. స్టోరీ కంటే కూడా ఏమో చెప్తే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు, కానీ నాకు పైన నాకు చాలా confidence. I'm hundred percent sure నా డెబ్యూ ఫిలింకి నేను మీరు డెబ్యూ ఫిలింలా చేయలేదని ఒక్క మాట నాకు వినపడితే అందరి దగ్గర నుంచి I'll be very happy. Yeah, ఇదే నాకు సినిమా గురించి అనిపించింది. Thing
Black Dog for White Chicks అది పాన్ ఇండియా సినిమా కదా, ఆ సినిమాతో వస్తే మొత్తం దేశవ్యాప్తంగా ఒకేసారి ఇదే అయ్యేవాళ్ళు కదా, ఎందుకు ఈ సినిమాతో వస్తున్నారు ఫస్ట్ సినిమా?
యా అయితే ఇందాక చెప్పినట్టు అది బ్లాక్ డాగ్ అనేది యూత్ ఓరియంటెడ్ ఉంది మొత్తము. సో ఫస్ట్ ఫిలిం నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఆడియన్స్, సో అందుకనే ఆ డెసిషన్ తీసుకున్నాను.
Okay, wish all the best.
Thank you. Done done done. Thank you all very much. Thanks.
భయ్య అందరికీ thank you so much and Vinayaka Chavithi శుభాకాంక్షలు మీ అందరికీ. మీ ఫ్యామిలీలో కూడా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవాలని మా తరపున స్వీట్ ప్యాకెట్స్ ఉన్నాయి, దయచేసి అందరు కలెక్ట్ చేసుకోండి భయ్య. మీడియా సోదరులందరూ ఇది ఎక్కడ రికార్డ్ చేయకండి, జన- మనకు మన మామూలుగా అనౌన్స్ చేస్తున్నాయి, ప్లీజ్. <laughs> Thank you.